కువైట్ లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో నలభై ఒక్క మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో కొందరు భారతీయులు ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనలో పదుల సంఖ్యలో గాయపడినట్లు కువైట్లోని అధికార వార్తా ఏజెన్సీ కునా తెలిపింది. మంగాఫ్ జిల్లాలోని ఓ బహుళ అంతస్తుల భవనంలో ఈ ప్రమాదం జరిగింది. అగ్నిమాపక దళాలు మంటల్ని అదుపులోకి తెచ్చినట్లు అధికారులు తెలిపారు. అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి దారితీసిన కారణాలపై ఆరా తీస్తున్నారు.
अरे लेकिन हम लोग डायरेक्ट तो जा सकते हैं ना। वो देखो।